హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు చూపి చూపించబోతున్నాను చాంద్బాలీస్ కలెక్షన్ అండి. ఇయర్ రింగ్స్లో చాంద్బాలీస్ ఎంత ట్రెండింగ్గా ఉంటాయో మీ అందరికీ తెలుసు. సో అందులో బంగారంలో చాంద్బాలీస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి, చాలా రేర్ కల కలెక్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కానీ మన ముకుందా జ్యువెలర్స్లో బోల్డ్ అంత కలెక్షన్ అయితే ఉందండి. సో ఆ కలెక్షన్ మీరు చూపించబోతున్నాను. మరి ముకుందా జ్యువెలర్స్కి ఎందుకు రావాలంటే ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా సరే మేకింగ్ ఛార్జెస్ తీసుకోరనమాట. అలాగే మంచి స్కీమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. బంగారం కొనుక్కోవాలనుకునే ప్రతి ఒక్క కల నిజమవటం కోసం తక్కువ గ్రామంలోనే ఎక్కువ గ్రాండ్ లుక్తో వీరైతే ఐటమ్స్ అయితే తయారు చేసి చూపించ చూపిస్తారు. అలాగే ఫస్ట్ టైం ఫ్యాక్టరీ అవుట్లెట్ అనమాట మన mukunda jewellers. ఇప్పుడు మన mukunda jewellers వచ్చేసి కొత్తపేట దిల్సుఖ్నగర్లో కూడా కొత్త బ్రాంచ్ ఉందండి. అలాగే Kukatpally లో కూడా ఉంది. ఇప్పుడు నేను ప్రజెంట్ వచ్చేసి Wyra రోడ్లో ఉన్నాను అనమాట. సో ఇప్పుడు చాంద్బాలీస్ చూపిస్తాను, కలెక్షన్ ఎలా ఉందో చూసేయండి. నచ్చిన వెంటనే కామెంట్ పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
నమస్తే సార్.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నాను sir.
So wow, nice collection, thank you. సాధారణంగా చాంద్బాలీస్ కలెక్షన్ తీసుకోవాలంటే ఎంత మినిమం, తక్కువలో తక్కువ ఎన్ని గ్రామ్స్ ఉంటాయి? స్టార్టింగ్ మనం ఎన్ని గ్రాములు?
ఎయిట్ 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 టెన్ గ్రామ్స్ అయితే ఇంకా కొంచెం హెవీగా కూడా వస్తుంది, చాలా బాగుంటుంది టెన్ గ్రామ్స్.
ఎయిట్ గ్రామ్స్లో మంచిది తీసుకోవచ్చు, మంచిది ఎక్స్ హెవీగా కూడా వస్తుంది. ఎయిట్ గ్రామ్స్ అయితే ఇంకా మంచి బ్యూటిఫుల్గా కూడా స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఇక మనం చూసేద్దాం. ఒకసారి చూసారు కదా చందీస్ని, వన్ బై వన్ మీరు చెప్తూ ఉండండి, నేను చెప్తూ ఉంటాను దాని గురించి.
ఇది వచ్చేసి మనకి పచ్చి వర్క్ కాంబినేషన్ వస్తుంది.
పచ్చి వర్క్ కాంబినేషన్.
ఎయిటీన్ గ్రామ్స్ వస్తుంది సార్. కింద బుట్ట పూసల టైపు ఎమరాల్డ్ బీట్స్ కాంబినేషన్లో ఎక్కువ వస్తుంది అనమాట మనకి.
ఓకే, ఎయిటీనా?
ఎయిటీన్ పద్దెనిమిది గ్రాముల్లో వస్తుంది.
పద్దెనిమిది గ్రాముల్లో వస్తుంది. ఓకే
ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ గ్రామ్స్లో వస్తుంది అనమాట. కింద ముత్యాల కాంబినేషన్. ముత్యాలు ఏంటంటే దేని మీద కన్నా ఎవర్ గ్రీన్ అనమాట, మ్యాచ్ అవుతుంది.
ఓకే
సో ముత్యాలు వచ్చేసి పైన వచ్చేసి రూబీ బీట్ అనేది, రూబీ అనేది కొంచెం హైలైట్ అవుతుంది దీంట్లోనే.
ఓకే ఓకే ఇది ఎన్ని గ్రా నెట్ వెయిట్ ఎంత ఉంది?
పదహారు గ్రాములు వచ్చేస్తుంది సార్.
పదహారు గ్రాములు నెట్ వెయిట్, పదహారు గ్రాములు.
ఇది ఇదిగోండి, ఇది వచ్చేసి నైన్ గ్రామ్స్ వస్తుంది అనమాట.
Nine grams.
Nine grams. కింద రూబీ బీట్తోని, రూబీ బీట్ ముత్యాలతోని, పైన వచ్చేసి మనకి సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. మొత్తం Nine గ్రామ్స్లో వస్తుంది.
Wow, super. Nine grams.
కొంచెం Heavy looking కూడా ఉంటుంది అనమాట దానికి,
అవును, చాలా చాలా బాగుంది అది చూడటానికి కూడా. నెక్స్ట్
ఫ్యాన్సీ టైప్. ఇది వచ్చేసి మనకి పద్దెనిమిది గ్రాముల్లోనే వస్తుంది సార్. చూడండి ఎంత హెవీగా ఉన్నదో పద్దెనిమిది గ్రాముల్లో కూడా.
పద్ ఎయిటీన్ గ్రామ్స్ అయినా ఎంత గ్రాండ్ లుక్ ఉంది అసలు పచ్చి వర్క్లో.
పచ్చి వర్క్లో వస్తుంది అనమాట.
ఓ ఓకే ఓకే చూసారా అండి పద్దెనిమిది గ్రాములు ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో, చాలా చాలా బాగుంది కదా.
రూబీ బీడ్ ముత్యాలు మొత్తం అనేది రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ యాంటిక్లో వస్తుంది అనమాట.
ఎస్. సో
చాలా హెవీగా ఉంటుంది.
నెక్స్ట్
ఇది చూడండి రైస్ పల్స్ వస్తాయి అనమాట దీనికి.
కింద రైస్ పల్స్ అంటే ఇట్లా అండి, చూడటానికి ఇక్కడ ఇట్లా ఉంటాయి అన్నమాట.
పదిహేను గ్రాములలో వస్తుంది రైస్. ఇవి వచ్చేసి మనకి సీజెడ్ పైన మొత్తం వచ్చేసి సీజెడ్ వస్తుంది.
ఓకే, చూసారా, నచ్చితే స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇస్తామండి, వాట్సాప్ నెంబరు. దానికి స్క్రీన్ షాట్ పంపించేసి ఇంకా ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని మీరు విజిట్ చేయొచ్చు. ఏ షోరూంలో అవైలబుల్ ఉంది అవన్నీ కూడా కనుక్కొని రావచ్చు మీరు కావాలనుకుంటే. ఓకే, అండ్ భలే క్యూట్గా ఉంది.
ఇది కూడా పద్దెనిమిది గ్రాముల్లో వస్తుంది సార్. కింద బుట్ట పూసలు.
ఓకే, కొంచెం వెయిట్ ఉంటుంది.
దీనికి ఏంటంటే రాధాకృష్ణ వస్తుంది అనమాట మిడిల్ ఇక్కడ.
ఓకే ఓకే
ఇది వచ్చేసి మనకి పీకాక్ వస్తుంది. పీకాక్ పైన వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తుంది.
ఓకే అమ్మవారు రాధాకృష్ణ కాంబినేషన్లో పికాక్ కాంబినేషన్లో మంచి సూపర్ పది గ్రాములు లైట్ గ్రీన్ పల్స్ వచ్చి చాలా బాగుందండి.
అవును, పద్దెనిమిది గ్రాముల్లోనే వస్తుంది అన్నమాట.
రూబీస్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఓకే,
దీని వెయిట్ వచ్చేసి ట్వంటీ వన్ గ్రామ్స్ వస్తుంది sir.
twenty one grams.
అవును,
Okay, ఇది వచ్చేసి పద్దెనిమిది గ్రాములు.
పద్దెనిమిది గ్రాములు వస్తుంది. పద్దెనిమిది గ్రాముల్లో ఫోర్టీన్ గ్రామ్స్లో వస్తుంది సార్.
ఓకే,
ఓన్లీ కృష్ణుడు వస్తారు అనమాట మిడిలో.
మిడిల్లో ఫోటోస్ వచ్చి ఫోర్టీన్ గ్రామ్స్లో చాలా ఎంబోజీగా వచ్చారు, చాలా గ్రాండ్ లుక్తో వచ్చారు కదా, చాలా బాగుంది.
ఫోర్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. మొత్తం పచ్చి వర్క్లోనే వస్తుంది ఇది కూడా.
సో చూసారు కదండి ఎన్ని కలెక్షన్స్ చాంద్బాలీస్ ఇంకా ఇంకా బోల్డ్ అని ఉన్నాయి. సో మచ్చి కోసం మీకు చూపించాను, టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్గా అలా తీసుకెళ్ళిపోతున్నాను, ఎక్కడ బోర్ కొట్టకూడదని చెప్పేసి. సో చూసారు కదా, మీకు నచ్చినైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్రతిరోజు ముకుంద జ్యువెలర్స్లో ఏడు గంటలకి బంగారం సంబంధించిన వీడియోస్ వస్తూ ఉంటాయి, చక్కగా చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబర్స్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చందు గారి వీడియోస్ చూసిన మీ అందరికీ చాలా thanks.